నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం గోవింద్పల్లి గ్రామంలో ప్రజా పరిపాలన కార్యక్రమాన్ని అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రజాపాలన కార్యక్రమంపై అవగాహన కల్పించారు. సందర్భంగా ఎంపీడీఓ లక్ష్మణ్, సర్పంచ్ గోలెం గంగామోహన్, ఎంపీటీసీ శేఖర్ గౌడ్లు మాట్లాడుతూ గడప గడపకు సంక్షేమ ఫలాలు అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన నిజమైన లబ్ధిదారుల నుండి మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో special officer Nagaraju, MPDO Laxman, tahsildar Malathi, sarpanch Golem Gangamohan, MPTC Shekar Goud, అధికారులు ఈవో ప్రవీణ్ కుమార్, డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్ కుమార్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు మానస, మేఘన, సుజాత, ప్రభాకర్, బుచ్చన్న, సాయిలు, సరిత, సెక్రటరీ సాయి కుమార్, గ్రామ అభివృద్ధి కమిటీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణలో కొత్తగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వం చేపట్టినటువంటి 6 గ్యారంటీలు అభయహస్తం కింద ఈరోజు గోవిందపల్లి గ్రామంలో గ్రామ సభ నిర్వహించి కొత్త అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది.
సరే సరే, తిరుగుదాం తిరుగుదాం తిరుగుదాం. నేను పోలీసులకు పంపినే, నేను పోలీసులకు పంపినా.
దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఆఫీసర్స్, అలాగే కొత్త సెక్రటరీలు, గ్రామ పంచాయతీ సెక్రటరీలు కావచ్చు, అందరూ కూడా దగ్గరుండి గ్రామ ప్రజలకు సంబంధించినటువంటి వారి వారి అప్లికేషన్లు, వారికి సంబంధించిన సమస్యలు ఎలాంటి అయినా సరే దగ్గరుండి అప్లికేషన్లు తీసుకొని అందరికీ ఇక్కడ సహకరించడం జరుగుతుంది.
ఓకే, మంచి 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 మంచి.
ఊరి ప్రజలు కూడా ఇక్కడ చాలా కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరికీ దగ్గరుండి వాళ్ళకి సంబంధించిన ఏ ఏ పథకం వారికి వర్తిస్తుందో అవన్నీ దగ్గరుండి వాళ్ళకు పూర్తి చేసి ఇచ్చడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సంతోషంగా అప్లికేషన్స్ అన్ని ముందుకు వచ్చి ఇస్తున్నారు.
నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము 28/12/2023 నుంచి, అంటే నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన, ప్రజల వద్దకే పాలన అనేటువంటి కార్యక్రమంలో భాగంగా రెండో రోజైనటువంటి ఈ రోజు గోవిందపల్లి గ్రామానికి ఉదయం 8 గంటలకు రావడం జరిగింది. ప్రజలకు నిన్ననే టామ్ టామ్ వేసి, మొన్నటి నుంచే టామ్ టామ్ వేసి 29 నాడు మీ గ్రామ పంచాయతీలో ప్రజాపాలన అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అప్లికేషన్ ఫామ్స్ ఉంటే దాన్ని అప్లై చేసుకోండి అని వాళ్ళకి ఇదివరకు ఇవ్వడం జరిగింది. మరియు వారు ఎవరైనా నింపుకొని వాళ్లకు మా యొక్క గ్రామ స్థాయి స్టాఫ్, మండల స్థాయి నింపిస్తున్నాము. వాళ్లకు ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 అభయహస్తాలు సంబంధించినటువంటి వాళ్ళకు పెన్షన్ కావాలన్నా, వాళ్ళకు కొత్త ఏవైనా గృహలక్ష్మి కావాలన్నా, వాళ్ళకు కొత్త ఏమి కావాలన్నా, వాళ్ళకి ఏమి కావాలన్నా ఆ ఫామ్లో ఉన్నటువంటి 6 అభయహస్తాలకు సంబంధించి గృహజ్యోతి కానీ, ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కానీ, తర్వాత తెలంగాణ ఉద్యమంలో ఎవరన్నా పాల్గొంటే వాళ్ళు జైలు పాలైన వాళ్ళకు ఇచ్చేటువంటి ఇండ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని, ఇంకా ఇక్కడ కొత్తగా ఉంది ఏంటంటే ఇవాళ వెళ్ళిపోతాము రేపు అప్లికేషన్ తీసుకోవడం లేదు. 6వ తారీఖు వరకు అప్లికేషన్ తీసుకుంటాం. మా గ్రామ స్థాయి అధికారులు ఇక్కడ ఉంటారు. ఈ 6వ తారీఖు అయిపోయిన తర్వాత కూడా మండల ఆఫీస్లో అవి మీరు మా మండల ఆఫీస్లోకి వచ్చి కూడా ఇవ్వచ్చు. ఇది ఒకటో ఈ 6 రోజులు 8 రోజులు కాకుండా మళ్ళీ ఈ అప్లికేషన్ మళ్ళీ 4 నెలలకు కూడా మళ్ళీ ఈ కార్యక్రమం ప్రజాపాలన ఉంటుందని మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళకి ఏం కావాలి, ఇంకోటి ల్యాండ్ సమస్య ఉంటుంది. ల్యాండ్ సమస్య ఇంటి పక్క ఏదన్నా గొడవలు జరుగుతాయి, ఆ సమస్య ఎవరికైనా ఉద్యోగాలు కావాలంటే కూడా చిన్న చిన్న ఉద్యోగాలు కావాలంటే వాళ్ళకి ఏం కావాలన్నా ఒక వైట్ పేపర్లో జనరల్ అప్లికేషన్ కూడా ఇవ్వచ్చు. ఈ ప్రజాపాలన అప్లికేషన్తో పాటు ఏమైనా వాళ్ళకి వ్యక్తిగతంగా ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడానికి ఒక వైట్ పేపర్లో కూడా అప్లికేషన్ ఇవ్వవచ్చు. Thank you అండి.